నమస్తే Kadapa Vartha. ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా ముత్యాల రామగోవిందరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి భద్రతా ఏర్పాట్లను చేశారు. జెడ్పీటీసీ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. గతంలో జెడ్పీ చైర్మన్ గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజీనామాతో ఖాళీగా ఉన్న ఈ చైర్మన్ పదవిని నేడు ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. గోపవరం జెడ్పీటీసీ సభ్యుడు జయరాం రెడ్డి ఈ ఎన్నికలను వాయిదా వేయాలని, ఖాళీగా ఉన్నటువంటి రెండు జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని, తర్వాతే ఈ ఎన్నికకు వెళ్లాలని హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఈ కేసును కొట్టివేసి ఎన్నికలను తక్షణమే నిర్వహించాలని ప్రభుత్వాన్ని ఆదేశించడంతో ఈ రోజు ఎన్నికలకు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా జెడ్పీ చైర్మన్ గా ఎన్నికైన రామగోవిందరెడ్డి మాట్లాడుతూ నీతి నిజాయితీగా పనిచేస్తానని తెలిపారు. కడప జిల్లా పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఈ ఎన్నికను ఆపడానికి శతవిధాలా ప్రయత్నించిందని, కానీ వారు విఫలమయ్యారని ఆయన తెలిపారు. కొత్తగా ఎన్నికైనటువంటి జెడ్పీ చైర్మన్ రామగోవిందరెడ్డిని వైఎస్ అవినాష్ రెడ్డి అభినందించారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.